నమస్తే, TV49 News కు స్వాగతం. మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తాను పోటీలో ఉండటం ఖాయమని రామచంద్రపురం నియోజకవర్గ ప్రముఖ రాజకీయ నాయకుడు గుత్తుల సూర్యనారాయణ బాబు తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. గత 30 ఏండ్లుగా ఏ పదవి లేకున్నా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నానని గుత్తుల అన్నారు. ఇప్పుడు ప్రకటించిన ప్రధాన పార్టీల అభ్యర్థులపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఉందని అన్నారు. ఓ పక్క స్థానికేతరుడు, మరోవైపు వారసుడేనా అని ప్రజల్లో అసంతృప్తి ఉందని గుత్తుల పేర్కొన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో 30 ఏండ్లుగా పదవులు అనుభవించి పక్క నియోజకవర్గంలోకి వలస వెళ్లిన నాయకుల్లా తాను కాదని గుత్తుల అన్నారు. ఈరోజు మంగళవారం తన వర్గంతో ఎన్నికల ప్రచారంకు శ్రీకారం చుట్టానని, ఈసారి ప్రజాభిమానంతో ఏ గుర్తుపై పోటీ చేసినా విజయం సాధించడం తథ్యమని గుత్తుల ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం గుత్తుల భారీగా తరలివచ్చిన తన వర్గీయులకు శ్రీ సిటీ వద్ద ఉన్న అమ్మవారి ఆలయం వద్ద ఆత్మీయ విందు భోజనం ఏర్పాటు చేశారు.
ఇది ఉంటే ఉందాం లేదా పోతాం, ఉన్నా లేకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను పోటీ ప్రత్యర్థిని మీకు అని ఉంటున్నాను సార్. 30 సంవత్సరాల నుంచి డబ్బు ఉన్నా లేకపోయినా అని అదే అడుగుతాను జనాన్ని. ఇప్పుడు వచ్చాడు అక్కడ అమరావతి అడిగిపోతాడు, ఉద్యోగం చేసి వచ్చాడు కాక హైదరాబాద్ నుంచి ఓడిపోతే పోతాడు, వాళ్ళ బాబు సిటీకి వెళ్ళిపోతాడు, అంతే కదండి. అని సార్ అది ప్రజలు మన ఏపు ఉన్నారు. నేను లేకపోతే ఎవడు మీలటం పెట్టి నీకు వెళ్తారు ఇక్కడ. నేను గొప్ప అంటాను సార్. నాకు అవకాశం చెప్తున్నారు, ఉన్నాడు పాపం అని. ఒక నా దగ్గర ఓపిక లేదు, డబ్బులు లేదు లేదనుకోండి, మీలటం చెప్పి నీకు వెళ్తారు ప్రజలు. పార్టీలు మైనస్ కదండి, క్యాండిడేట్ మైనస్. ప్రతి ఒక్కరు చెప్పగలరు క్యాండిడేట్ మైనస్ అని. మీ మనసులో కూడా తెలుసు, మీరు చెప్పకూడదు కాబట్టి చెప్పరు.
ఏదేమైనా మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి రామచంద్రపురం విజయం సాధిస్తూ ఉంటారు.
ఓకే సార్, ఇదే వాళ్ళు అంటే ఈ లోపల ఎవరైనా క్యాండిడేట్ మైనస్ అని పిలిచినా టికెట్ తీసుకుంటాం సార్. ఏ పార్టీ పిలిచినా నాకు సిద్ధంగా ఉన్నాను, పిల్లపన్నా రెడీగా ఉన్నాను పోటీ. రామచంద్రపురం నియోజకవర్గం,
సార్ గట్టిగా మాట్లాడాలి.
రామచంద్రపురం నియోజకవర్గం ప్రజామాసులకు అందరికీ మనవి. రామచంద్రపురం నియోజకవర్గం జన ఓటర్లకు అందరికీ కూడా విజ్ఞప్తి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా, పత్రికలకు అందరికీ కూడా నమస్కారాలు. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ టికెట్ కోసం ప్రధాన పార్టీలు అన్నింటినీ కూడా తటస్థ కోటాలో టికెట్ ఇవ్వాల్సిందిగా దరఖాస్తు చేయటమైనది. లాస్ట్ వరకు కూడా టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. టికెట్ ఇస్తారని ఆశించాము, ఇవ్వలేకపోయినందుకు గతంలో 2 సార్లు టీడీపీ మీద 5 సార్లు ఇండిపెండెంట్గా పోటీ చేశాను కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో 8వసారి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను. ఈ రోజు మంచి ముహూర్తం పెట్టుకోవడమైనది. 22/4/2024 తేదీన నామినేషన్ అయిపోతున్నాను ఇండిపెండెంట్గా. ఈ లోపల ఏదైనా టికెట్లు మారినా వాళ్ళు పిలిచినా ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవ్వలేకపోయినా సరే ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధపడి ఉన్నాను.
నీకు ఓటు తీరుతాం, నువ్వు ఎవరిని కలలేదు, పారిపోలేదు. ఇప్పుడు పోటీలు అందరూ పారిపోయారు, ఎవరు నిలబడలేదు. నేను ఒక్కనే నిలబడినాను 30 సంవత్సరాల నుంచి. ఈ 30 సంవత్సరాల్లో 10 మందిని వచ్చి పోటీ చేసి పారిపోయారు.
గతంలో మీ కూడా తిరిగి జనాలు అందరూ తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారు, జనసేనలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు కదండి, వాళ్ళు మళ్ళీ వస్తారంటారా?
రైట్. అది దానికి కారణం ఏంటి చెప్పమంటారండి. ఎందుకంటే అండి, ఒక పక్కన ఉండి ఒక సామాజిక వర్గంలో పిల్లి బోసు, ఒక సామాజిక వర్గంలో తోట త్రిమూర్తులు, సెరో పార్టీ ఉంది కాబట్టి అండి, నాకు సామాజిక వర్గం అయినా నా అభిమానులైనా పార్టీ టికెట్ లేదు, సామాజిక వర్గాలు లేవని ఇద్దరి మధ్యన నన్ను ఇబ్బంది పడ్డారు. అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ సామాజిక వర్గ నాయకులు బయటికి పోయారు, లేరు. అందుకే ఇప్పుడు మొత్తం అంత టోటల్ నాయకులు ఉన్నారు సార్, ఇంకా లేరంటే లేరు. ఇతను హైదరాబాద్ ఉద్యోగం వచ్చాడు బోసు కొడుకు మెండబడిపోయి, ఇతను బెట్టింగ్ కాసుకు వచ్చాడు అనంతపురం నియోజకవర్గం, ఇతను తెలుదు అతను కూడా తెలుదు. జనం అంతా మనైపోతున్నారు. త్రిమూర్తులు పోసి పోయారు నా ప్రత్యర్థులు. 30 సంవత్సరాలు పోరాటం చేసాం దెబ్బ దెబ్బగా. మీరు చూసుకోండి, 2 సార్లు టీడీపీ, 5 సార్లు ఇండిపెండెంట్ మీద పోటీ, వాళ్ళిద్దరు పోయారు, నా ప్రత్యర్థులు మెండబడిపోయారు.
మళ్ళీ అందరూ తిరిగి వస్తారో మరి మీ విజయాన్ని కృషి చేస్తారంటారు.
మొత్తం అందరూ జనం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు సార్. అదే నేను ఉంటానా లేదా ఇప్పుడు ఉంటాను చెప్తున్నా సార్ మీ ద్వారా.
ప్రస్తుత రాజకీయాల్లో ఎక్కువ డబ్బు ప్రభావం ఎక్కువ ఉందండి. అది మీరు కొంచెం ఆర్థికంగా లేరని చెప్పి
డబ్బు ఉన్నవాడికి డబ్బు కావాలి సార్, డబ్బులు డబ్బు కావాలి సార్. డబ్బు ఉన్నవాడికి డబ్బు కావాలి. అటు దగ్గర తీసుకుంటారు డబ్బు ఉందని అడుగుతారు, అడిగి డబ్బు లేదు ఆశపడరు. ఇప్పుడు అందరూ ఆశపడ్డారా? మీరే చూశారు, 10 గంటలకి పని మనకి వచ్చారంటే నాకు డబ్బు ఉన్నోడి డబ్బు కావాలి, డబ్బు ఉన్నది ఉంటుంది. మీరు ఉన్నారు, నన్ను ఆశిస్తారా? మంచి లేని బాధపడరు. అది ఉండుంటే నా కొడుకు మంచిని కూడా ఇవ్వలేదురా. అవును సార్, నేను డబ్బులు నన్ను నాకు డబ్బు ఎందుకు అడుగుతారు? ఉండి అడుగుతారు.
రాజకీయం అంతా డబ్బు మీద నడుస్తుందండి. మరి డబ్బు చూశారు అనేది
డబ్బు అది కాదు, డబ్బు నుండి నడుతుంది సార్, డబ్బు ఉన్నవాడికి నడుతుంది, డబ్బు నడుపు నడుతుంది సార్. ఏమండి, మరో పిఠాపురం అవుతుంది.
ఏదేమైనా
ఒక వరమ్మ 500 ఓట్లు కూడా ఉండవు, 50 ఏళ్ళు మెజర్లు గెలిచాడు ఇక్కడ పిఠాపురం, గుర్తుంచుకోండి. అదే సన్నివేశం రామచంద్రపురం. నేను కాకపోయినా సరే అండి, ఈ ఇండిపెండెంట్ స్థానంలో ఎవరు వచ్చినా సరే ప్రజలు ఓట్లు వేస్తారు. కాల రామచంద్రపురం సార్, నేను లేకపోయినా సరే రామనిజవరం సార్, నేనని కాదు సార్, నేను కాబట్టి నాకు వేస్తున్నారు.
రామచంద్రపురం రామచంద్రపురంలో అధికార పార్టీలు ఎవరు దగ్గరంటారు.
నేను లేకపోయినా సరే ఎవరైనా ఇండిపెండెంట్ ఎక్కిస్తారు ఇక్కడ. ఈ పార్టీలు కాదండి అనేది, పార్టీ క్యాండిడేట్ల మీద నమ్మకం లేదు ఎవరికైనా, పార్టీ క్యాండిడేట్ల మీద అభ్యర్థులు మోజు లేదు ఎవరికైనా. పార్టీలు నేను విమర్శించట్లే, కాంగ్రెస్ క్యాండిడేట్ మైనస్ ఎక్కడ ఉద్యోగం వచ్చాడు హైదరాబాద్ నుంచి. నేను తండ్రి పేరు చెప్పినందుకు వీడు ఎక్కడ బెట్టింగ్ కలిసి వచ్చాడు అమలాపురం నుంచి. బెట్టింగ్ బ్యాచ్, బెట్టింగ్ డబ్బు ఉంటుంది. నాకు డబ్బు ఎందుకు పెడతారు సార్? నేను ఎమ్మెల్యే చేశానా, ఓ పదవి చేశానా, అది ఏదైనా చిన్న ఏమైనా సంపాదించుకున్నానా? సంపాదన అడుగుతారు రోడ్డు డబ్బు. నేను ఒకసారి పదవి లేదు, ఎందుకు ఆశిస్తారు నన్ను? ఒకసారి చేసి అడుగుతారు. ఇప్పుడు ఈ జనం డబ్బుండి వచ్చారా?